రసాయనాలు వాడి పండించిన పంటలు తినడం వలన నేటి మానవుడు అనారోగ్య పాలవుతున్నాడని సేవ్ సంస్థ వ్యవస్థాపకులు విజయరామ్ అన్నారు. శ్రీకృష్ణాపురం కేంద్ర కారాగారం సమీపంలో ఉన్న గోశాల ప్రాంగణంలో ఆహార అలవాట్లు, సాంప్రదాయాలు, వాటి వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి రైతు వినియోగదారుల అవగాహన సదస్సులో శుక్రవారం మాట్లాడారు. ఈ సందర్భంగా సదస్సు ఈ నెల 26వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు తెలిపారు ఆయన. ఈ సదస్సులో పాల్గొనే వారికి ప్రత్యేక ఆహార ధాన్యాలతో ఇత్తడి పాత్రలో వండిన ప్రత్యేక ఆహారాన్ని 5 రోజులు అందిస్తామన్నారు. ఈ సదస్సులో వివిధ రకాల ఇత్తడి పాత్రలను, 100కు పైగా రకాల ధాన్యాలను, తాటి చెట్టుతో తయారు చేసిన ఉత్పత్తులను ప్రదర్శించారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు అవగాహన సదస్సు నిర్వహించనున్నామని తెలిపారు. ఇత్తడి మట్టి కుండ, కంచు పాత్రలో వండి తినడం వలన అజీర్తి, ఇతర కొన్ని వ్యాధులను దూరం చేసుకోవచ్చన్నారు. ఆధారిత పంటలను తినడం వలన మనిషి ఆరోగ్యంగా ఉండడానికి వీలు పడుతుందని విజయరామ్ అన్నారు. ఈ అవగాహన సదస్సు ప్రారంభోత్సవ కార్యక్రమంలో సింహాచల దేవస్థానం కార్యనిర్వాహకాధికారి శ్రీనివాసమూర్తి, ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు, అన్నవరం దేవస్థానం కార్యనిర్వహణాధికారి రామచంద్రమోహన్ పాల్గొన్నారు. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచి 1500 మంది రైతులు, వినియోగదారులు కూడా పాల్గొన్నారు.
రాష్ట్రాల్లో ఒక 25,000 మంది రైతులకి శిక్షణ ఇచ్చే అవకాశం ఆ తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అనుగ్రహం వల్ల ఇదంతా జరుగుతుంది. ఆయన కరుణా దయ వల్ల మా లక్ష్యం 3 లక్షల మందిని ఇది రాబోయే 7 సంవత్సరాల్లో చేర్చాలనేది మా ప్రయత్నం. గత 3 సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారికి ఈ రోజు మనం ఏదైతే అన్నప్రసాదాలు చేయబోతున్నామో మధ్యాహ్నం, అవే ప్రసాదాలు గత 3 సంవత్సరాల నుంచి స్వామివారు స్వీకరిస్తున్నారు. ఇది ఇసుమంత విషం లేని ఆహారం 3 సంవత్సరాల నుంచి స్వామి స్వీకరిస్తున్నారు. ఇది అంతా కూడా మీ అందరి వల్ల అయింది. ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు. మనమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని చేయగలిగాం. తిరుమల తిరుపతి దేవస్థానం కొండ మీదకొచ్చే భక్తులు శ్రీ తరిగొండ వెంగమాంబ దగ్గర 1,00,000 మంది భోజనం చేయటానికి మన సంకల్పం చేసుకుందాం. ఈ భోజనాన్ని ఇది జరిగే రోజు బహు దగ్గరలో ఉంది. ఈ ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో గోవు నంది పాత్ర వెలకట్టలేనిదిగా గుర్తింపు పొందే రోజు చాలా దగ్గరలో ఉంది. ఆవు లేకపోతే రేపు మనం లేం, నంది లేకపోయినా రేపు మనం లేం. అందుకనే ఈ భోజన పండగ ద్వారా ఏమి చెప్పదలుచుకున్నామంటే, చాలామంది, నేను ఈ కార్యాలయం ద్వారా హైదరాబాద్లో రోజుకి 80 నుంచి 100 మందిని కలుస్తున్నాను గత 3 నెలల నుంచి. వీళ్ళల్లో ఎక్కువ మంది నన్ను కలిసేవాళ్ళు శారీరకంగా, మానసికంగా అనేక రుగ్మతలతో కొట్టుమిట్టాడుతున్నారు. గతంలో రైతులు మాత్రం మా దగ్గరికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆహారం, తినే ఆహారం బజార్లో దొరికే వస్తువులతో తినటం వల్ల అనేక రుగ్మతలతో ఉన్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే 100కి 28% మగవాళ్ళు పెళ్ళైన తర్వాత సంతానంలేమితో బాధపడుతున్నారు. వీళ్ళకుండే ఒత్తిడులు, వీళ్ళు తినే ఆహారపు అలవాట్లు, ఇవన్నీ వల్ల ఇవి జరుగుతున్నాయి. అలాగే ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా ఇంచుమించుగా ఇలాగే ఉంది. ఇక భవిష్యత్ తరాల ప్రశ్న ఏంటి ఇలా ఉంటే, ఇది రేపు మనం ఏంటి అనే దాని మీద దాన్ని తీవ్రంగా ఆందోళన కలిగిస్తుంది. దీనికి శ్రీ సుభాష్ పాలేకర్ గారు, రాజీవ్ దీక్షిత్ గారు మనకి జ్ఞానాన్ని నేర్పారు.
పాఠశాలలో పిల్లలు ఉన్నారు. ఒక సాంస్క్రిట్ స్కూల్ ఉంది. ఆ పిల్లలకు కూడా మేము భోజనం అవన్నీ కూడా మా దగ్గరే తయారవుతుంది. వాటన్నిటి కూడా ఇక్కడ నుంచే సప్లై జరుగుతూ ఉంటుంది, ఇక్కడ నుంచే జరుగుతూ ఉంటుంది. ఇది ఇంకా పెద్ద ఎత్తున విస్తరించడానికి మీ అందరి సహకారం కూడా ఉంటే బాగుంటుందని గతంలో కూడా అడిగాను. ఇప్పుడు కూడా మేము దాన్ని ఇక్కడ ఏదైతే మా డిఈ హరిరాజు ఉన్నారో ఆయన కానీ ఇతర సిబ్బంది కానీ వీరు ఇంకా పెద్దగా దీన్ని చేద్దామనేది ఒక ఉద్దేశం. చివరిగా ఇంకొక విషయం ఏంటంటే, స్వామివారికి ఇతోధికంగా మా అర్చక స్వాముల దీంతో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. నిన్న 3 గంటల సేపు సీతారామ స్వామివారి కళ్యాణం జరిగింది మా దగ్గర. మామూలు శ్రీరామనవమి కంటే ముందుగా ఇక్కడ కళ్యాణం జరుగుద్ది. అయితే చాలామందికి అంటే మెయిన్గా మనకేంటంటే రెగ్యులర్గా వచ్చే భక్తులే తప్ప ఇక్కడ ఉన్నటువంటి అంటే చాలామంది ఇప్పుడే చెప్తున్నారు మీరంతా స్టేట్ వైడ్ నుంచి వచ్చారని చెప్పారు. ఎక్కడా లేనటువంటి ఒక సిస్టమ్ గొప్పగా ఇక్కడ జరుగుద్ది కార్యక్రమం. ఏ చిన్న డీవియేషన్ కూడా లేకుండా స్వాములు మన దగ్గర చేస్తూ ఉంటారు. మీరు మీ అవకాశాన్ని బట్టి మా దగ్గర ఉన్నటువంటి సుప్రభాతం అనండి, ఆరాధన అనండి, ఇతర కార్యక్రమాలు, స్వాతి నక్షత్రం అయితే ఎవ్రీ మంత్ జరుగుద్ది. విశేషంగా ఎక్కువ మనకు భువనేశ్వర ఏరియా నుంచి వస్తున్నారు, బయట హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాల్లో మీరు ఒక్కసారి మీ అందరి నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికీ ఒకసారి మా స్వామివారి కార్యక్రమంలో ఏదో ఒక మీ అవకాశాన్ని బట్టి పాల్గొనండి, ఒకసారి చూడండి, స్వామివారి కృపకి పాత్రలు కండి. ఇప్పుడు సుదర్శన మహా యాగం ఒకటి స్టార్ట్ చేసాం, 26 నుంచి మొదలైంది. మీకు బయట ఫ్లెక్సీ కూడా ఉంది. ఇందులో కూడా అంటే ఖచ్చితంగా టికెట్ తీసుకొనే దంపతులు వచ్చి కూర్చోవాలని ఏం లేదు, మామూలుగా కూడా వచ్చి మీరు అందరూ కూడా అందులో పాల్గొని స్వామివారిని సేవించవచ్చు. ఆ విధంగా కూడా మీ అవకాశాన్ని బట్టి మీ వీలుని బట్టి 27 నుంచి 31 లోపు జరిగేది. 1వ తారీఖు పూర్ణాహుతి ఉంది, ఆ కార్యక్రమంలో కూడా మీరు పాల్గొనవచ్చు. అలా కూడా ఎవరైనా రావచ్చు. మిగతా ఒక
ఆహారోత్పత్తి చేసిన విధానం, దాంట్లో రసాయనిక ఎరువులు, అదేవిధంగా పురుగు మందులు వాడటం, అదేవిధంగా కొంతవరకు కొందరు అభిప్రాయం ప్రకారం ఆ హైబ్రిడ్ వెరైటీస్ తయారీ వలన కూడా కొంత వీటికి కారణం అవుతుంది అని. సహజమైన విత్తనాల నుంచి హైబ్రిడైజేషన్ వలన వేరే వేరే వెరైటీస్ అధిక ఉత్పత్తి కోసం పుట్టించాం, దాంతో కూడా ఈ ఆహార సమస్యలు వస్తున్నాయని. ఇంకొకటి ఏంటంటే 5 దశాబ్దాలు గడిచేటప్పటికి, గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన 5 దశాబ్దాలు గడిచేటప్పటికి భూసారం కూడా తగ్గిపోవడం ప్రారంభించింది. ఈ రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులు విపరీతంగా వాడటం వల్ల భూసారం కూడా తగ్గిపోవడం మొదలైంది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.